హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను vankayabajji, బ్రెడ్ బజ్జీ రెండు చేస్తానండి. నా స్టైల్ నేను చేస్తాను, ఎలా చేస్తాను చూడండి. కావాల్సిన పదార్థాలన్నీ తీసి పెట్టుకున్నానండి. ఫస్ట్ మనం శనగపిండి ఒక కప్పు నిండా వేసుకున్నామండి బౌల్లో. హాఫ్ స్పూన్ కార్న్ ఫ్లోర్ అండి, చిటికెడు పసుపు, హాఫ్ స్పూన్ కారము, కొంచెం baking soda, half spoon salt, half spoon జీలకర్ర పొడి, టేబుల్ స్పూన్ వాము, చూడండి హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఈ మిశ్రమాన్ని బాగా కలిపి పెట్టుకుందాము. ఇవి మనము vankayabajji, బ్రెడ్ బజ్జీ చేస్తున్నాం కాబట్టి మనము కారం ఇవన్నీ వేసానండి మంచి టేస్ట్ కోసము. ఇప్పుడు కొంచెం వాటర్ వేసి కలిపి పెట్టేసుకుందాం. చూసారు కానీ మనం ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది మనము ఒక పది నిమిషాలు రెస్ట్ ఇద్దామండి. ఎంత బాగా పిండి ఊరితే అంత బాగా బజ్జీలు వస్తాయండి. కడాయి వేడెక్కిపోయింది, ఆయిల్ పోసేసుకొని చూసారండి మనం వంకాయ ఇలా నాలుగు పీసెస్ చేసుకోవాలి. ఒక వంకాయని ఇలా వేసేసుకుందాం. సన్న మంట మీద మనము బాగా ఇలా కాల్చుకోవాలండి. ఎందుకంటే మనం వంకాయ డైరెక్ట్ వేసాం కదా, బాగా ఈ బజ్జీతో పాటు కుక్ అయిపోవాలి. ఇలా ఇంత లోపల కూడా అంత కుక్ అయిపోయింది అనుకో, అప్పుడు చాలా బాగుంటుందండి. ఇవి ఇప్పుడు మనము వంకాయ చేసాం కదండి, ఇప్పుడు బ్రెడ్తో వేసుకుంటున్నాము. రెండింటికి ఒకే పిండి ఇలా చేసుకున్నాం అనుకో సరిపోతుందండి బ్యాటరు రెండింటికి. ఇవి కూడా సన్న మంట మీద కాల్చుకున్నాం అనుకో లోపలంతా ఉడుకుద్దండి పిండి, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది. సన్న మంట మీద ఇలా కాల్చుకోవాలండి బ్రెడ్ చూడండి, లేదంటే శనగపిండి పచ్చిగా ఉంటుంది లోపల పిండి పిండిగా. ఇలా చేసుకోండి చూడండి. ఇలా మనం బజ్జీలు కట్ చేసుకుని నిలువుగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉప్పు, కారము, చాట్ మసాలా ఇవన్నీ వేసుకున్నామండి. ఇప్పుడు నిమ్మకాయ పిండుకుందాం. ఇలా ఇలా నిమ్మకాయ పిండుకొని తినడమేనండి. నేను ఎందుకు ఇలా చేశానంటే ఇవి వంకాయల బజ్జీలు కదా, మనం ఇలా చేసుకున్నామనుకో మంచి టేస్ట్ వస్తాయండి, లేకపోతే చప్పగా ఉంటాయి. ఈ బ్రెడ్ మనం టమాటో సాస్తో తినొచ్చండి, అంతేను. ఈ ఎమ్మి ఎమ్మి బ్రెడ్ బజ్జీ, vankayabajji అండి. నా స్టైల్లో చేసుకోండి, చాలా బాగా కుదిరాయండి. మీరు కూడా ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి అండి. డన్.